చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ముసుగు మనిషి. కొండాపురం కొమరయ్యకు కొత్తగా పెళ్ళయింది. భార్య భానుమతిని బాడుగ బండిలో కాపురానికి తీసుకువస్తూ దారిలో ఒక ఏరును సమీపించగానే బండిని ఆపమని కిందికి దిగాడు. ఆ సమీపంలో ఒక పాతకాలపు పెంకుటిల్లున్నది. ఇంటి చుట్టూ ఉన్న కూరగాయల తోటలో తిరుగుతూ కోసిన కాయలను ఒక బుట్టలో వేస్తున్నారు ఇద్దరు మరుగుజ్జు దంపతులు. వాళ్ళను చూసి కొమరయ్య తనలో తాను నవ్వుకుంటూ బండి ఎక్కడం చూసి భానుమతి, పాపం ఆ మరుగుజ్జుల్ని చూసి నవ్వుతున్నారా అని అడిగింది. 4 నెలల క్రితం జరిగిన ఒక సంగతి గుర్తుకు వచ్చి అలా నవ్వాను, అదేమిటో చెప్పమంటావా అని అడిగాడు కొమరయ్య. చెప్పండి, ప్రయాణంలో కాలక్షేపంగా ఉంటుంది అన్నది భానుమతి. కొమరయ్య చెప్పటం ప్రారంభించాడు. 4 నెలల క్రితం అతడు ఇదే దారిన వస్తూ ఉండగా ఏటికి ఉధృతంగా వరద వచ్చింది. బండివాడు మాట్లాడుకున్న దాంట్లో సగం బాడుగ డబ్బు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ సరికి చీకటి పడి వర్షం కూడా ప్రారంభమైంది. కొమరయ్య దాపులు కనిపించిన పెంకుటింటికి వెళ్ళి తలుపు తట్టాడు. ఒక మరుగుజ్జు స్త్రీ తలుపు తీసి, ఎవరు బాబు, ఏం కావాలి అని అడిగింది. ఏరు పొంగడంతో ఇక్కడ చిక్కుబడ్డాను, ఈ రాత్రికి మీ ఇంట్లో కాస్త తలదాచుకొనిస్తారా అని అడిగాడు కొమరయ్య. దానికేం భాగ్యం బాబు అంటూ పక్క గదిలోంచి బయటికి వచ్చాడు ఆ ఇంటి యజమాని. అతడు మరుగుజ్జే. కొంత పొద్దుపోయాక మరుగుజ్జు దంపతులు బలవంతం చేసిన మీదట కొమరయ్య వాళ్ళతో పాటు భోజనం చేశాడు. మాటల మధ్యలో మరుగుజ్జు భార్య, మా తమ్ముడు తమ్మిరాజు సాయంత్రానికల్లా వస్తానన్నాడు, ఇంత పొద్దుపోయినా రాలేదు, ఎందువల్లో అంటూ కొన్ని రొట్టెలు కూర ఒక పాత్రలో పెట్టి వంటింట్లో దాచింది. ముందు గదిలో కొమరయ్యకు మంచం వేసి లోపల గదిలో పడుకున్నారు మరుగుజ్జు దంపతులు. కొంతసేపటికి అతడికి నిద్ర పడుతూ ఉండగా వీధి తలుపు చప్పుడైంది. ఎవరు అంటూ లేచి కూర్చున్నాడు కొమరయ్య. నేను తమ్మిరాజును అన్నాడు తలుపు తట్టిన మనిషి. కొమరయ్య వెళ్ళి తలుపు తీస్తూనే అదిరిపడ్డాడు. ఎదురుగా తలతలా మెరుస్తున్న కత్తితో ఒక ముసుగు దొంగ. ఇంతలో ఎవరు, మా తమ్ముడుగాని వచ్చాడా అంటూ అక్కడికి వచ్చిన మరుగుజ్జు భార్య ముసుగు దొంగను చూస్తూనే కెవ్వుమన్నది. ముసుగు దొంగ చప్పున కత్తిని మరుగుజ్జు భార్య కంఠంకేసి గురిచేసి తన మీదకి దూకబోతున్న కొమరయ్యతో, నువ్వు అడుగు ముందుకు వేశావో ఈ పొట్టిదాన్ని పీక తెగిపోతుంది, జాగ్రత్త అన్నాడు కర్కశంగా. తర్వాత ఆమెను అడ్డు పెట్టుకుని దొంగ మరుగుజ్జు భర్త ద్వారా పెట్టెలోని నగలు డబ్బు మూట కట్టించాడు. కొమరయ్య చేతి ఉంగరంతో పాటు జేబులోని డబ్బు కూడా తీసుకుని దొంగ వీధి తలుపునకు బయట నుంచి గడియపెట్టి పారిపోయాడు. మరుగుజ్జు దంపతుల నగలు డబ్బు పోవటం చూసి కొమరయ్య మనసు విలవిలలాడిపోయింది. తను తొందరపడి తలుపు తెరిచి ఉండకపోతే మరుగుజ్జు దంపతులకు ఇంత ధన నష్టం జరిగి ఉండేది కాదు.
కొమరయ్య ముసుగు దంపతులకు క్షమాపణ చెప్పబోతూ ఉంటే మరుగుజ్జు భర్త అడ్డుపడి, నీకు చేతులెత్తి మొక్కాలి బాబూ, దొంగ కత్తితో నా భార్యను బెదిరిస్తూ ఉండగా నువ్వు తొందరపడి వాడి మీదకి పోయి ఉంటే వాడు నా భార్యను చంపేసి ఉండేవాడు అన్నాడు కొమరయ్య చేతులు పట్టుకుని. మర్నాడు తెల్లవారుతూనే కొమరయ్య ఇంటికి వచ్చేశాడు. కానీ అతడికి మనశ్శాంతి లేకుండా పోయింది. అతడు తల్లికి జరిగిందంతా చెప్పాడు. ఆమె చాలా బాధపడి, నీ కారణంగానే ఆ మరుగుజ్జు దంపతులకు ధన నష్టం జరిగిన మాట నిజం. 1000 రూపాయలు తీసుకుపోయి వాళ్ళకిచ్చిరా అంటూ కొమరయ్యకు డబ్బిచ్చింది. ఆ డబ్బు తీసుకుని సంతోషంగా బయలుదేరాడు కొమరయ్య. ఏటిలో వరద పూర్తిగా తగ్గిపోవటంతో అతడు చీకటి పడుతూ ఉండగా పడవలో ఏరు దాటి అవతలి ఒడ్డుకు చేరాడు. అయితే అతడు మరుగుజ్జు దంపతుల ఇంటిని సమీపిస్తూనే ఆశ్చర్యపోయాడు. ఇంటి బయట ఆనాటి ముసుగు దొంగ తచ్చాడుతున్నాడు. ఒక చెట్టు చాటు నుంచి కొమరయ్య వాణ్ణి గమనించసాగాడు. ఇంతలో పెరటి వైపు నుంచి మరుగుజ్జు భార్య బయటికి వచ్చింది. మళ్ళీ దొంగ ఆమెకు ఏ ఆపద తలపెడతాడో అని కొమరయ్య చప్పున ముందుకు వెళ్ళబోయేంతలో ఆమె దొంగను సమీపించి రహస్యంగా ఏదో మాట్లాడి ఇంట్లోకి వెళ్ళింది. దీనితో కొమరయ్యకు అంతా అర్థమైంది. ఆ ముసుగు దొంగ మరుగుజ్జు దంపతుల మనిషే. ముగ్గురూ కలిసి తెలివిగా నాటకమాడి అమాయకులైన బాటసారులను దోచుకుంటున్నారన్నమాట. కొమరయ్య క్షణం ఆలస్యం చేయకుండా తలుపు తడుతున్న ముసుగు మనిషిని సమీపించి పిడికిలితో వాడి మెడ మీద బలంగా కొట్టాడు. వాడు కిక్కురు మనకుండా కింద పడిపోగానే వాడి ముసుగు వేసుకుని కత్తిని చేతిలో పట్టుకుని తలుపు తడుతూ, తలుపు తెరవండి, తమ్మిరాజును అన్నాడు. విలువైన దుస్తులు ధరించిన ఒక 60 ఏళ్ల బక్కపలచని మనిషి తలుపు తెరుస్తూనే, తమ్మిరాజువా, మీ అక్కయ్య నీకోసం ఎదురుచూస్తున్నది అంటూ కొమరయ్యను చూసి గజగజలాడుతూ గోడవారగా కుప్పకూలిపోయాడు. అతడు ఆ రాత్రికి ఆ ఇంట తలదాచుకోవచ్చిన పెద్ద మనిషి. ఇదేమీ తెలియని మరుగుజ్జు భార్య పక్క గదిలో నుంచి బయటకు వస్తూ, మా తమ్ముడు తమ్మిరాజు వచ్చాడా అని కొమరయ్యను చూసి కెవ్వుమని అరిచింది. కొమరయ్య కత్తిని ఆమె మెడ మీద ఆనించి, ఏది సమయానికి మీ ఆయన ఇంట్లో ఉన్నట్లు లేదే అంటూ మరుగుజ్జు భార్య చేత ఇంట్లో ఉన్న డబ్బు నగలు మూట కట్టించాడు. తర్వాత ఆమెను గదిలోకి పంపి బయట గొళ్ళెం పెట్టాడు. ఆ తర్వాత అతడు తీరికగా కూర్చుని మరుగుజ్జు దంపతులకు ఒక లేఖ రాశాడు. మీ బుద్ధులు మీ రూపాలకు తగినట్లుగానే ఉన్నవి. లోకంలో దొంగతనం అంత హేయమైన వృత్తి మరొకటి లేదు. ఒంటి మీద పచ్చబొట్టైనా చెరపగలం గాని ఒకసారి దొంగ అన్న ముద్ర పడితే చెరపడం అసాధ్యం. మోసంతో బాటసారులను దోపిడీ చేస్తున్నందుకు మిమ్మల్ని రక్షక భటులకు పట్టించవచ్చు. కానీ మీ రూపాలు చూస్తే మీపై కోపం రావటం లేదు. మీకు ఒక అవకాశం ఇస్తున్నాను. మీ ఇంటి చుట్టూ ఉన్న ఖాళీ స్థలంలో నడుం వంచి కష్టపడితే ఎన్నో రకాల కూరగాయలు పండించవచ్చు. ఆలోచించుకోండి. మీ ఇంట్లో దొరికిన దొంగ సొత్తును ఏ అనాథాశ్రమానికైనా విరాళంగా ఇస్తాను.
ఈ లేఖ రాసి ఇంకా గోడవారగా మూర్ఛలో ఉన్న బక్కవాడి జేబులో పెట్టి కొమరయ్య తన ఊరుకు తిరిగి వచ్చాడు. ఇదంతా కొమరయ్య భార్యకు చెప్పి, ఇప్పుడు ఆ మరుగుజ్జు దంపతుల ఇంటి చుట్టూ ఉన్న కూరపాదులు, పూల మొక్కలు చూస్తే వాళ్ళు దొంగ బుద్ధులకు స్వస్తి పలికి గౌరవంగా జీవిస్తున్నారని తెలుస్తున్నది. అందుకే నేను తృప్తిగా నవ్వుకున్నాను అన్నాడు. మీరు తెలివైన వాళ్లే కాక చాలా సాహసవంతులండి. ఈసారి ఎప్పుడైనా ఇటు వచ్చినప్పుడు ఆ మరుగుజ్జు దంపతులను పలకరించి అభినందిద్దాం అన్నది భానుమతి సంతోషంగా. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం మన చిట్టి కథల పెట్టె ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.